శాతరాజ్పల్లి గ్రామంలో 1వ వార్డు, 2వ వార్డులోని శ్మశాన వాటిక ప్రారంభోత్సవానికి మరియు డ్రైనేజ్ భూమి పూజకు, 1వ వార్డులోని సుందరీకరణ ఫౌండేషన్ ఏర్పాటుకు పిలువగానే విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి మరియు మున్సిపల్ చైర్మన్ మరియు మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి మరియు మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు సింగిల్ విండో చైర్మన్ గార్లకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇట్టి సంవత్సర కాలంలోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరం కాలంలోనే శరవేగంగా వేములవాడ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో అభివృద్ధి ప్రదాత ఆది శ్రీనివాస్ గారు నిరంతరం రోజుకు 20 గంటలు ప్రజల్లో ఉండి కష్టపడి పనిచేస్తుండు. అందులో భాగంగా ఆ కష్టంలో భాగంగా మనూరుగూడెం శాతరాజపల్లెకు గొప్ప పేరు తీసుకురావాలని, పెద్ద ఎత్తున నిధులిచ్చి మా వార్డుల అభివృద్ధికి సహకరించాలని తెలియజేస్తుంది.